Hi friends, welcome back to our channel Ismart Varshitha. మేము టూ డేస్ బ్యాక్ షిరిడి వెళ్ళి వచ్చామండి. ఆ వీడియో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. షిరిడి బయలుదేరిన దగ్గర నుంచి ఎండ్ వరకు ఈ వీడియోలో ఉంటుంది. మీకు ఎవరైనా షిరిడి వెళ్ళదలసిన వాళ్ళు వీడియో ఈ వీడియో చూస్తే మీకు సరిపోతుంది. కొత్తగా వెళ్ళవలసిన వారు ఈ వీడియో చూస్తే సరిపోతుంది. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఈ వీడియోలో క్లారిటీ వస్తుంది. ఖమ్మం రైల్వే స్టేషన్కి వచ్చామండి. మేము షిరిడికి అప్ అండ్ డౌన్ రిజర్వేషన్ చేయించాము. ట్వంటీ మీరు రిజర్వేషన్ చేయించే ముందు కంపల్సరీగా ట్వంటీ డేస్ బ్యాకే ఒక లేదా వన్ మంత్ బ్యాకే రిజర్వేషన్ చేయించాలి. లేదు అనుకుంటే తత్కాల్ ద్వారా కూడా దొరుకుతాయి టికెట్స్. కానీ లాంగ్ జర్నీ కాబట్టి కంపల్సరీగా రిజర్వేషన్ చేయించుకోవాలి. ప్లస్ మీరు అక్కడ టూ డేస్ ఉండేటట్లయితే, అంటే చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మీరు సబ షిరిడీకి సంబంధించి సాయిబాబా సంబంధించి సమాధి కానివ్వండి, ఇంకా అతని వాడిన వస్తువుల గురించి కానివ్వండి, ఆ మందిరం నుంచి దగ్గర దగ్గరగా ఒక పది కిలోమీటర్ దూరంలో, ఐదారు కిలోమీటర్ దూరంలో ఉంటాయి. అవి చూడడానికి ఒక రెండు రోజులు ఎక్స్టెన్షన్ చేసుకున్నట్లయితే మీరు ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చు. లేదు మేము వన్ డేనే వెళ్ళొస్తున్నాం కాబట్టి మేము ఆన్లైన్ దర్శనం చేయించుకున్నామండి. టికెట్ ధర టూ హండ్రెడ్ రూపీస్. అందు ప్లస్ మేము రూమ్ కూడా తీసుకున్నామండి సాయి భక్త నివాస్లో. మీరు సెల్ ద్వారా కూడా చేసుకోవచ్చు దర్శనం టికెట్స్ కానీ, లేదా మన రూమ్ గురించి కానీ మనం యాప్ ఉంటుంది. ఆ యాప్ మీకు చెప్తాను. ఆ యాప్ ద్వారా చేసుకోవచ్చు, లేదా నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ కూడా చేయించుకోవచ్చు. వన్ డేలో మేము వెళ్ళి రావడం కాబట్టి మేము ఆన్లైన్ దర్శనము ప్లస్ రూమ్ కూడా తీసుకున్నాము. ఈ ట్రైను సాయినగర్ ఎక్స్ప్రెస్ అండి. ఖమ్మం నుంచి పదిన్నరకు బయలుదేరుతుంది. పదిన్నర పదకొండు లేట్ అయింది ట్రైను. పన్నెండింటికి బయలుదేరింది అక్కడి నుంచి. మరుసటి రోజు తొమ్మిదింటికి దిగుతుందండి. మాకు వన్ అవర్ లేట్ అయింది కాబట్టి పది అయింది దిగేసరికి.
భువనగిరి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నామండి. భువనగిరి రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చాము. మీరు ఎప్పుడైనా యాదగిరిగుట్టకు వెళ్ళవలసిన వారు మీరు ఎక్కడికైనా సరే భువనగిరిలో దిగి మీరు బస్ బస్ స్టేషన్కి వెళ్ళి బస్కి వెళ్ళి బస్ ఎక్కితే యాదగిరిగుట్టకు నేరుగా వెళ్ళవచ్చు, ఏ ఇబ్బంది లేకుండా. ఈ భువనగిరి నుంచి యాదగిరిగుట్టకు వెళ్ళొచ్చు. భువనగిరి రైల్వే స్టేషన్ నుంచి దగ్గరలోనే బస్ స్టాప్ అండి. అక్కడి నుంచి యాదగిరిగుట్టకు వెళ్ళొచ్చు. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. రైల్లో ఒకతను చాలా చక్కగా పాట పాడాడండి. మీరు ఈ పూర్తిగా ఈ పాట వినాల్సిందిగా కోరుచున్నాను.
పట్టుకు ఈ జావా ఇది. అయ్యో.
ओम साई श्री साई जय जय साई। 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 हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे। शिरडी वाले बाबा मेरी बिगड़ी बना दे। साई राम साई राम साई राम साई राम साई राम साई राम। शिरडी वाले बाबा मेरी बिगड़ी बना दे, बिगड़ी बना दे, मेरी बिगड़ी बना दे। जन्मों से भूखा, जन्मों से भूखा, जन्मों से भूखा मेरी भूख तो मिटा दे। खिचड़ी खिला दे बाबा, खिचड़ी खिला दे। जय जय साई जय जय साई जय जय साई जय जय साई।
సాయి శరణం బాబా శరణం షిరిడి శరణం బాబా శరణం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అనంత కోటి బ్రహ్మాండ నాయక.
చాలా బాగుంది కదండి పాట, ఎక్సలెంట్గా పాడాడు. ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలండి, స్కిప్ చేయొద్దు, మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది వీడియో. షిరిడి వెళ్ళాల్సిన వాళ్ళు ఈ వీడియో కంపల్సరీగా చూడాలి. నాగర్సూల్ దగ్గరికి వచ్చామండి. మీరు దర్శనం అయిన తర్వాత సాయిబాబా అన్నప్రసాదాలయం ఉంటుంది అక్కడ దగ్గరలోనే, గుడికి దగ్గరలోనే ఉంటుంది. గుడికి ఆపోజిట్లోనే మనకి అన్నప్రసాదాలయం ఉంటుంది. అయితే మీరు ఆటోకైనా వెళ్ళొచ్చు, నడుచుకుంటైనా వెళ్ళొచ్చు, కొద్ది దూరంలో ఉంటుంది. ఆటో అతనైతే టెన్ రూపీస్ తీసుకుంటాడు. దర్శనం అయిన తర్వాత కంపల్సరిగా అన్నప్రసాదానికి వెళ్ళి మీరు ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి కంపల్సరిగా. అక్కడ వాతావరణం చాలా బాగుందండి. ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. వాతావరణం చాలా బాగుంది, ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. నాగర్సూల్లో కూడా దిగొచ్చండి. నాగర్సూల్కి సాయినగర్కి త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. మీరు ఈ త్రీ అవర్స్ వేస్ట్ చేయడం ఎందుకు అనుకుంటే నాగర్సూల్లో దిగితే మీరు ఏ ఆటోకైనా కార్ వెహికల్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. లేదు ఈ త్రీ అవర్స్ కూడా ఏం కాదనుకుంటే మీరు డైరెక్ట్గా సాయినగర్ దగ్గరికి వెళ్ళవచ్చు. మందిరంకి కేవలం ముప్పై రూపాయలు మాత్రమే తీసుకుంటారు. రైల్లో ఈ పాప సర్కస్ చేస్తుందండి. పొట్టకూటి కోసం ఇలా రైల్లో చేస్తున్నారు సర్కస్. సాయినగర్ దగ్గరకు వచ్చామండి. సాయినగర్ షిరిడి. ఇక్కడి నుంచి మీకు థర్టీ రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు ఒక్కొక్కరికి. గుడి దగ్గర తీసుకెళ్తారు.
మీకు రూమ్ అవసరం లేదనుకుంటే ఇక్కడ గుడి దగ్గరికి వెళ్ళి మీకు అక్కడ ఫ్రీ వాష్రూమ్స్ ఉంటాయి, మీరు అక్కడికి వెళ్ళొచ్చు. మేము సాయి భక్త నివాస్లో రూమ్ తీసుకున్నామండి. ఇక్కడ ఆటో డ్రైవర్స్ రెడీగా ఉన్నారు. ఇక్కడ నుంచి మీకు ఫ్రీ బస్సు కూడా అవైలబిలిటీ ఉంది. కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటారు, టైం పడుతుంది. లేదనుకుంటే థర్టీ రూపీస్ ఇస్తే వాళ్ళు డైరెక్ట్గా గుడి దగ్గర దింపుతారు. మేము ఆటోకి వెళ్ళామండి. ఇక్కడ నుంచి సాయి భక్త నివాస్ ఆశ్రమం ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. సాయి భక్త నివాస్ కాకుండా సాయి ఆశ్రమం కూడా ఉందండి. లేదనుకుంటే గుడి దగ్గరలో ఏసీ రూమ్స్ కూడా ఉంటాయి. ఏసీ రూమ్స్ అయితే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి. జనరల్ అయితే టూ హండ్రెడ్ రూపీస్. సాయి భక్త నివాస్కి వెళ్తున్నాం. లేదనుకుంటే మీరు ఫ్రీ బస్కైనా వెళ్ళొచ్చు, డైరెక్ట్గా గుడి దగ్గర దింపుతారు. ఇదేనండి క్యూ లైను. దీంట్లో ఐదు ఆరు ఏడు గేట్స్ ద్వారా లోపలికి దర్శనానికి వెళ్ళొచ్చు. అయితే ఆరో నెంబర్ గేట్ అయితే ఆన్లైన్ దర్శనానికి వెళ్ళొచ్చు అండి, టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం. ఫిఫ్త్ గేట్ మాత్రం ఫ్రీ దర్శనానికి వెళ్ళవచ్చు. ఈ లైన్ నుంచే మన లోపలికి ఎంట్రీ ఉందండి.
మాకు ఈరోజు దిగాం కాబట్టి ఈవినింగ్ మళ్ళీ ఇదే ట్రైన్కి మేము వెళ్తున్నాం కాబట్టి మేము ఆన్లైన్ దర్శనం తీసుకున్నాము టూ హండ్రెడ్ రూపీస్ది. ఇదే సాయి భక్త నివాస్ ఆశ్రమం అండి. వాతావరణం చాలా బాగుంది ఇక్కడ. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. మాకు దీంట్లో ఏ బిసిడి అనే క్వార్టర్లు ఉంటాయి. మాకు బి అనే దాంట్లో నైన్టీన్త్ రూమ్ ఇచ్చారండి. మా పాప వెళ్తుందండి ఆడుకోవడానికి. కనీసం రూమ్ కూడా వెళ్ళలేదు మేము. మా పాప మాత్రం బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ ఆడు ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి. మా పాప మాత్రం బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. చెట్లు ఉన్నాయి, పచ్చని చెట్లు, చాలా బాగుంది. సాయి భక్త నివాసం ఆశ్రమం అనేది చాలా పెద్దండి. రూమ్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా బాగున్నాయి. జనరల్ అనే కానీ రూమ్ ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగున్నాయి. రిసీవింగ్ కూడా చాలా మంచిగా తీసుకుంటున్నారు, చేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.